హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను తోటకూర టమాటా పులుసు చేయబోతున్నాను. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తినే రెసిపీ. మనం ముందుగా తోటకూర తోటకూర కట్ చేసుకున్నది నీటిలోని కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుని కట్ చేసి పెట్టుకున్న తోటకూర ఉంది కదా, ఇలా ఫైవ్ మినిట్స్ నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. అలా ఫైవ్ మినిట్స్ నానబెట్టుకోవాలి పెట్టుకోవాలి. ఈలోపు మనం స్టవ్ ఆన్ చేసుకుని ఇప్పుడు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. టూ టేబుల్ నూనె పోసుకుని, ఆయిల్ పోసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్, చిల్లీ వేసుకుని వేపుకోవాలి. నానబెట్టుకున్న తోటకూర ఉంది కదా ఫ్రెండ్స్, మళ్ళా నీళ్ళతో కడుక్కోవాలి. మళ్ళీ శుబ్ మళ్ళీ నీళ్ళతో కడుక్కున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత తోటకూర వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకున్న తోటకూర ఇలా తిప్పుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకుని మళ్ళీ తిప్పుకొని మళ్ళీ ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా ఉండిచ్చేవాలి. ఇలా మగ్గిన తర్వాత సరిపడగా ఉప్పు, తగినంత కారం వేసుకుని తిప్పుకోవాలి. తోటకూర టమాటా మగ్గిన తర్వాత ఇలా మగ్గిన తర్వాత ముందుగా నా ముందుగా ప్రిపేర్ చేసుకున్న చింతపండు పులుసు వేసుకుని చింతపండు పులుసు వేసుకుని ఇలా తిప్పుకొని మరగనివ్వాలి. మూత పెట్టేసుకుందాం.
ఇలా మరుగుతున్న టైంలో తిప్పుకొని కొంచెం అంతా కొంచెం బెల్లం వేసుకొని తిప్పుకోవాలి. పులుసు మరిగేలోపు మనం తాలింపు రెడీ చేసుకుందాం. పక్క స్టవ్ వెలిగించుకొని చిన్న మూత పెట్టుకోవాలి. మీడియం సైజులో పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రైకి కావాల్సిన ఆయిల్ పోసుకొని వేసుకుని ఎండుమిరగాయలు వేసుకుని వేపుకోవాలి ఫస్ట్. తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకుని వేపుకోవాలి. పక్కన పులుసుని తీసి మరుగుతుంది కదా, తీసి తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత ముందుగా వేయించుకున్న తాలింపు ఉంది కదా, తాలింపుని ఇలా వేసుకోవాలి. తాలింపు వేసుకుని మరలా ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఫైనల్లీ తోటకూర టమాట పులుసు అయిపోవచ్చింది. ముందు అనుకున్నట్టుగా తోటకూర టమాట పులుసు రెడీ. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.
Bye.